హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టైం చూసారా? పన్నెండు పది అవుతుంది. రాత్రి మిడ్ నైట్ అవుతుంది ఇక్కడ మలేషియాలో. అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ అమ్మాయి డోర్ ఓపెన్ చేసి నన్ను లోపలికి రమ్మన్నది. అసలు ఎందుకు రమ్మన్నది అంటే, నాకు కొంచెం చెస్ట్ పెయిన్ వచ్చిందండి. ఎమర్జెన్సీలో నేను వార్డెన్కి ఫోన్ చేసి రమ్మన్నాను. ఆయన వచ్చి నేను తీసుకొచ్చాడు హాస్పిటల్కి. ఇది చిన్న క్లినిక్, సో ఇది పెద్ద హాస్పిటల్ ఏం కాదు. మన దగ్గర ఆర్ఎంపీ డాక్టర్లు ఎలా ఉంటారో విలేజ్లలో అలా చిన్న క్లినిక్ అన్నట్టు. సో అలా ఆ క్లినిక్ ఎలా ఉంటుందో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేశాను. అండ్ మీరు కూడా చూడండి, మొత్తం క్లినిక్ ఏంటో ఎలా ఉంటుంది, ఏం కథ ఇక్కడ అనేది మీకు కూడా చెప్తాను, ఓకేనా? ఇది వచ్చేసి చిన్న అక్కడ లోపల క్లినిక్ అండి. క్లినిక్లో మెడికల్ మన ఇండియాకి ఇక్కడ పోల్చుకుంటే వేస్ట్ అని.
You must to pay twenty-four ringgit sixty-five cent.
Why?
Over limit.
Over limit?
Because your uh, company is cover cover only forty ringgit.
Yeah.
Hmm.
So twenty-four ringgit I have to charge.
Yeah.
For?
Because total all ubat is sixty-four ringgit.
sixty-four.
Yes. Your total.
So నాకు టోటల్ సిక్స్టీ ఫోర్ రింగిట్ అయిందంట ఎక్స్ట్రా. సో నేను కట్టానన్నాను, ఎక్కువ డబ్బులు నేను కట్టాను, కంపెనీ ఎంతైతే పే చేస్తుందో అంత డబ్బు నేను కడతాను, ఎక్స్ట్రా మెడిసిన్ ఉంటే మీరే ఉంచుకోండి, నాకు కొద్ది మెడిసిన్ ఇవ్వండి అనేసి వచ్చేసాను. కొన్ని మెడిసిన్ తీసుకుని మొత్తం మిడ్ నైట్ అన్ని షాపులు క్లోజ్గా ఉన్నాయండి.